హాయ్, అందరికీ నమస్కారం. మనం టమాటా పంటలో అధికంగా పూత రావడానికి, వచ్చిన పూత కాయగా మారడానికి మనము మేలైన యాజమాన్య పద్ధతులు అన్నది మనం పాటించవలసి ఉంటుంది. ముందుగా మనకి టమాటా పంటలో పూత పిండి సమయంలో అయితే మనం సిఎన్ బోరాన్ అన్నది కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటాం. ఇది వాడడం వల్ల పూత కట్టు కాకుండా కాయ క్వాలిటీ రావడానికి, అలాగే కాయ కింద మచ్చ రాకుండా ఉండటానికి సిఎన్ బోరాన్ అయితే బాగా ఉపయోగపడతాయి. మరొక డ్రిప్ మందు ఎన్పికే చూసుకుంటే యాభై రెండు ముప్పై నాలుగు, యాభై రెండు పర్సెంట్ భాస్వరము, ముప్పై రెండు పర్సెంట్ పొటాషియం ఉండడం వల్ల చెట్టు అన్నది బాగా గ్రీనిష్గా వచ్చి అధిక బ్రాంచులు, అలాగే పూత అధికంగా వచ్చి పూత కానీ బాగా లావుగా వచ్చి చెట్టు హెల్తీగా ఉండడానికి అన్నది ఉపయోగపడుతుంది. అలాగే పొటాషియం ఉండడం వల్ల కాయ షైనింగ్ సైజు రావడానికి, మంచి కలర్ రావడానికి అన్నది పొటాషియం అన్నది యూజ్ అవుతుంది. ఎవరు చెప్పని కొన్ని బెస్ట్ బడ్జెట్లో వచ్చే గ్రోత్ ప్రమోటర్ల గురించి మరియు గ్రోత్ రెగ్యులేటర్ గురించి తెలుసుకున్నాం. అలాగే గ్రోత్ ప్రమోటర్ అన్నది ఏదే కారణానికి ఫంగిసైడ్స్లో కలిపి మాత్రం స్ప్రే చేయకండి. కలిపి స్ప్రే చేయడం వల్ల టమోటా చెట్టుకి ఉన్న రోగం అనేది మల్టిపుల్ అయ్యి టమోటా చెట్టు రోగాన్ని బారిన పడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా గ్రోత్ రెగ్యులేటర్ అన్నది అది పర్టికులర్ టైంలో మాత్రమే వాడాలి. ఎప్పుడు పడితే అప్పుడు వాడితే మనకి టమాటా ఏ పంట అయినా సరే మనకు నష్టం అన్నది వస్తుంది. ఇంకా మనము గ్రో బడ్జెట్లో వచ్చే గ్రోత్ ప్రమోటర్లు చూసుకుంటే దంజామీ గోల్డ్ ధనుకా వాళ్ళది, అలాగే గ్రోమోర్ వాళ్ళది ఫ్యాంటక్, అలాగే పిఐ కంపెనీ వాళ్ళది బయోవిటా, సింజెంటా వాళ్ళది ఇసాబియాను, ఇవన్నీ బడ్జెట్లో వచ్చే మనకి గ్రోత్ ప్రమోటర్లు అండి. అలాగే గ్రోత్ రెగ్యులేటర్లు చూసుకుంటే చమత్కారు, అలాగే మెక్లర్ను, టబోలి, ఇవన్నీ గ్రోత్ రెగ్యులేటర్లు అండి. ఈ గ్రోత్ ప్రమోటర్లు, గ్రోత్ రెగ్యులేటర్లు అయితే అన్ని రకాల పురుగు మందులు కలిపి అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే గ్రోత్ రెగ్యులేటర్ అన్నది పంట వ్యవధి కాలంలో దాని లైఫ్ సర్కిల్లో ముఖ్యంగా రెండుసార్లు మాత్రమే స్ప్రే చేయాల్సి ఉంటాము. అదే గ్రోత్ ప్రమోటర్ అయితే పంటలో ఎన్నిసార్లు అయినా స్ప్రే చేయొచ్చు, దాని నుంచి వచ్చిన నష్టం అయితే లేదు. గ్రోత్ ప్రమోటర్ అన్నది చెట్టుని పెరుగుదలను పెంచుతుంది, బ్రాంచెస్ని పెంచుతుంది. గ్రోత్ రెగ్యులేటర్ అయితే చెట్టు ఎదుగుదలను తగ్గిస్తుంది. వచ్చిన పూత కాయని అక్కడే, చెట్టుని అక్కడే నిలిపి పూత పిండి పట్టడానికి, చెట్టు పెరుగుదలను ఆపడానికి గ్రోత్ రెగ్యులేటర్ అన్నది పనిచేస్తుంది. ఈ గ్రోత్ రెగ్యులేటర్ని చూసుకుంటే ముఖ్యంగా యాభై రోజులు పైబడిన టమాటా తోటలో మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటాం. చెట్టు అధికంగా పెరుగుతున్నప్పుడు మాత్రమే, హైట్ని తగ్గించడానికి మాత్రమే ఈ గ్రోత్ రెగ్యులేటర్ను వాడాల్సి ఉంటాం. గ్రోత్ ప్రమోటర్ ఎప్పుడైనా వాడచ్చు.